నమస్తే మిత్రులారా, నేను ఆగ్ల శ్రీనివాస్ రెడ్డి. నా రాష్ట్ర ప్రయోజనాల కోసం అనునిత్యం ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ కొట్లాడుతుంటే ఈ గొంతును ముయ్యనీకి కొంతమంది అక్రమ తప్పుడు కేసులు పెట్టిస్తూ ఇంట్లో కూర్చొని మమ్మల్ని ఎవ్వరు చూస్తలేరు అని సంతోషపడుతున్నారు. మిత్రులారా, ఒకటి గుర్తు పెట్టుకోండి, తెలంగాణ గడ్డ అంటేనే చైతన్యవంతమైన నేల. ఖచ్చితంగా మిమ్మల్ని నిశితంగా గమనిస్తుర్రు. మీ పాపం నిండగానే ఆ పాపమే శాపమై మిమ్మల్ని నిండా ముంచుతుంది. జర్రంత ఓపిక పట్టుర్రు. ఎందుకంటే మైనంపల్లి హనుమంతరావు రాసిచ్చిన కాగితాలను పట్టుకొని, ఎవరో లాయర్ చెప్పిన సెక్షన్లను పట్టుకొని నన్ను ముయ్యాలంటే అది అయ్యే పని కాదు. మరొక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోర్రి. ఎందుకంటే ధర్మాన్ని పట్టుకొని ఉన్న బిడ్డను అధర్మంగా ఏదో చెయ్యాలనుకుంటే నా మీద ఎంతో మంది అధర్మం చేసే ప్రయత్నం చేస్తూ నా కళ్ళ ముందే నాశనమయ్యారు. ఇది చరిత్ర. ఇకపోతే తెలంగాణలో సామెత ఉంటది, రషీద్ దప్తే మసీద్ అని. నిజంగా నిజంగా మెదక్లో పెద్ద మనిషి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడరు, ఆయన మీద నాకేం కోపం లేదు, కానీ ఆయన ఒక కంప్లైంట్ ఇచ్చింది కదా, మైనంపల్లి అసలు చరిత్ర ఇదే అని. దాని మీద నేనేం తప్పు మాట్లాడినో చర్చ జరగాలి, చర్చ జరగాలి. ఎందుకంటే ఆ లింక్ మీకు వాట్సాప్ చేస్తా. తెలంగాణలో రషీద్ దప్తే మసీద్ అని ఊరికే అనలే, తెలంగాణలో ప్రతి జిల్లాకి ప్రతి మండలానికి ఆ వీడియో పంపిస్తా, చేరేలా చేస్తా. ఎందుకంటే దానిలో తప్పేమున్నది? ఇలా సోషల్ మీడియాలో revanth reddy అనుచరులు, revanth reddy సైన్యం పేరుతోటి revanth reddy అనుచరుల పేరు మీద కొనుగోలు చేస్తున్నటువంటి డ్రామాలు ఎన్ని ఉన్నాయో అన్ని బయట పెడతా, వీటి మీద కూడా కేసు కావాలి. మైనంపల్లి హనుమంతరావు నన్ను సంపుతా అని వాళ్ళ అనుచరులు వీడియో చేసిన, మైనంపల్లి బెదిరించిన కాని కేసులు మెదక్లో పెద్ద మనిషి పిటిషన్ ఇయ్యంగానే ఆగా మేఘాలల్లా 5-6 నిమిషాలల్లా కేసు ఎట్లయితుంది? అర్ధరాత్రి మా ఇంట్లో నేను లేని చోట 3, 3:30 ప్రాంతాల్లో మా అమ్మ హార్ట్ పేషెంట్, మా ఇంట్లోకి చొరబడి మహిళల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ కొంతమంది ప్రైవేటు వ్యక్తులు పట్టుకురావాల్సిన అవసరం ఏముంది? నేను రౌడీనా, గూండానా, మాజీ రౌడీ షీటర్నా, మాజీ తడిపార్నా? చర్చ జరగాలి. ఇంకా మైనంపల్లి అక్రమ కేసుల గురించి ఖచ్చితంగా నేను మల్కాజిగిరిలో చాలా మంది వాయిస్ తెలంగాణ సమాజానికి వినిపిస్తా. మల్కాజిగిరిలో ఎంతమంది మీద తప్పుడు అక్రమ కేసులు పెట్టించారో వాళ్ళ వాయిస్ వినిపిస్తా. జర్రంతా ఓపిక పట్టుర్రి, జరంతా ఓపిక పట్టుర్రి. నన్నేదో వేయాలి, నన్నేదో మూసేయాలంటే కుదరదు. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థను అడుగుతున్నా, నిజంగా నిజంగా నేను మిమ్మల్ని అడుగుతున్నా అండి మిత్రులారా, నేను నిజంగా తప్పు చేస్తే నా మీద కేసు పెట్టుర్రి. నేను తప్పు చేయకుండా ఎవరో రాసిచ్చిన కాగితాల మీద సెక్షన్ వాళ్ళే చెప్తే మీరు కేసు పెడతారు కదా, నేను చెప్పింది దాంట్లో తప్పేముంది? మైనంపల్లి హనుమంతరావు మాజీ రౌడీ షీటర్ కాదా? తప్పు అది కాదు అంటే నా మీద కేసు పెట్టారు. మాజీ రౌడీ షీటర్ కాదు అంటే నా మీద కేసు పెట్టారు.
మాజీ తడిపార్ కాదా? కాదంటే కేసు పెట్టరు. కానీ ఎవరో పిటిషన్ ఇస్తే ప్రభుత్వాన్ని సంతృప్తి పరచడానికి నన్ను అరెస్ట్ చేయాలంటే ధర్మం ఒకటి ఉంటుంది, తెలంగాణ సమాజం మీకు జీతం ఇస్తుంది, ఆలోచించండి. ఇంకో ప్రశ్న, మైనంపల్లి హనుమంతరావుకు వందలాది మందిని పోలీసులను ఇచ్చి దండయాత్ర చేసుకోమన్నవారు సిద్దిపేటల. ఆ దండయాత్రకి కూతవేటలో దూరంలోనే 24 గంటలు కాకముందే 3 ఏళ్ల పసిపాప మీద మానభంగం జరిగింది, రేప్ జరిగింది. బందోబస్తు పొలిటికల్ లీడర్లక ప్రజలక? మహిళలని రక్షించలేని ఈ ప్రభుత్వం, ఈ పోలీసులు ఉంటే ఎంత ఊడితే ఎంత అని తెలంగాణ సమాజం ఆలోచన చేసేదాకా తీసుకురాకుర్రి. ఇప్పుడు నేను బయట వేరే కారణాల వల్ల బయటకు వచ్చిన 2-3 రోజులలో హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్ వేదిక మీద జర్నలిస్టులను మీటింగ్ పెడుతూ అన్ని మండలాలలో ఆ వీడియో టెలికాస్ట్ చేపిస్తా. దానిలో ఏం తప్పు ఉందో తెలవాలి, ఎట్లా తప్పుడు కేసులు పెట్టిస్తారో తెలవాలి. మల్కాజిగిరిలో ఎంతమంది మీద అక్రమ కేసులు అయినాయో ఒక్కొక్కరు గొంతు ఇప్పుతారు. జరంత ఓపిక పట్టుర్రి. Stay on ts24 news. నేను మీ ఆకలేశం రెడ్డి.